చికెన్ వేసి ఇప్పుడు అన్నం పెట్టాలి. ఏరా విక్రమ్ బేబీ, ఇటు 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 చూడొచ్చు. అన్నం ఆరేలోపు ఈ చికెన్ పీస్ తింటుంది, కాలుతుంది. కాల్ వాటర్ తాగేసే, వాటర్ తాగు, వాటర్ లే, మా వాటర్ తాగు. పడుకో ఇంకా బజ్జ అమ్లో బజ్జ. చికెన్ అన్నం తినేసింది, ఇంకా పడుకుంటుంది హ్యాపీ. ఇదిగోండి, ఈ పూట చికెన్ వండుతున్నాను. చాలా రోజులైందనమాట చికెన్ తీసుకురావట్లేదు కదా, బర్డ్ ఫ్లూ ఉందని ఇవాళ చికెన్ తెచ్చారు. మధ్యలో ఫిష్ అది పెట్టాను, కానీ చాలా తర్వాత ఇవాళ చికెన్ తెచ్చారు. చికెన్ వండుతున్నాను అనమాట. ఆ చికెన్ వండుతున్నంతసేపు కిచెన్లో నా దగ్గరే కూర్చోవటం. అదే అదే చికెన్ వేసి ఇప్పుడు అన్నం పెట్టాలి. ఏరా విక్రమ్ బేబీ, ఇటు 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 చూడు. చికెన్ అంటే నువ్వు నువ్వు చూస్తున్నావు అయ్యిందా లేదా అని. ఇటు ఇటు చూడు, నీకు అవ్వంగానే నేను పెడతాను. అయిపోయింది. ఒక పీసు ఫస్ట్ విక్రమ్ గాడు తింటాడనమాట. ఫస్ట్ వెజిటేరియన్ అండి. మా విక్రమ్ కోసం నేను ఫస్ట్ టైం చికెన్ కూడా పట్టుకున్నాను అనమాట. అది దానికి అన్నం కలిపి పెట్టాలి కదా, ముళ్ళలో తీసి. ఇదిగోండి, ఈలోపు అన్నం ఆరేలోపు ఈ చికెన్ పీస్ తింటుంది, కాలుతుంది కాలుతుంది. చూడండి, చాలా రోజులు అయింది కదా, ఇవాళ చికెన్ అన్నం. అక్కడ కూర్చుంటుంది అనమాట. వండిన కానీ వండేటప్పటి నుంచి చికెన్ కిచెన్లోనే ఉంటుంది. ఇప్పుడు అన్నం తినాలి. దాని ఫేవరెట్ ఫుడ్ చికెన్.
ఎంజాయ్ చేస్తుంది. బర్డ్ ఫ్లూ వచ్చిందని చికెన్ తేలా, ఫిష్ తెచ్చారు, ఆ ఫిష్ పెట్టాను. చికెన్ చాలా రోజులు అయింది తిని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Enjoy చేస్తూ తింటుంది బేబీ. అయిపోయిందా? వాటర్ తాగేసే, వాటర్ తాగు, వాటర్ లే మా వాటర్ తాగు. ఇవాళ మా బేబీ విక్రమ్ బేబీ చాలా హ్యాపీ అన్నమాట. ఈ ఎండాకాలం వచ్చింది, అసలు అన్నం తినట్లేదు. హ్యాపీ నా తల్లి ఇటు అదే పద పడుకో, ఇంకా బెడ్ ఎక్కు, బెడ్ ఎక్కేసే, బెడ్ మీద పడుకో, పడుకో. ఇంకా తినేసావు కదా, హ్యాపీ కదా, పడుకో బిడ్డమా, పడుకో, పడుకో. ఇంకా బజ్జ అమ్ములు బజ్జ. మళ్ళీ రాత్రికి తిందువులే చికెన్, ఓకేనా? ఇదిగోండి నిద్రపోతుంది బజ్జమ్మ, బజ్జ. చికెన్ అన్నం తినేసింది, ఇంకా పడుకుంటుంది హ్యాపీ. దానికి ఎండాకాలం అయ్యి ఫుడ్ తినబుద్ధి కావటం లేదు. ఇవాళ చాలా రోజుల తర్వాత చికెన్ తినేసరికి హ్యాపీగా స్లీపింగ్ తింటాం అయిపోయింది.
ఉంటాడు పాపం.
ఇంకా బాగా హ్యాపీగా పడుకుంది.